మీకు ఎలాంటి వాళ్ళతో ఇప్పుడు మీరు ఎవరెవరితో మీరు యాక్ట్ చేశారు? పాత సూర్యకాంతం గారు, నిర్మలమ్మ గారు, ఎవరితో చేయలేదా?
లేదమ్మా, నిర్మలమ్మ గారితో చేసిన గుర్తులేదు కానీ సూర్యకాంతం
చేసినట్టే ఉన్నారు నిర్మలమ్మ గారితో మీరు. రౌడీ గారి పెళ్ళం ఇలాంటి సినిమాల్లో ఆవిడ ఉన్నారుగా, గ్యాంగ్ ఉన్నారా?
గ్యాంగ్ లీడర్లో ఉన్నారు కదా, గ్యాంగ్ లీడర్ చేసాం కరెక్టే.
గ్యాంగ్ లీడర్ లో మీది మంచి క్యారెక్టర్ కదా.
గ్యాంగ్ లీడర్ ప్యాక్ ఆడుకునేటప్పుడు ఆ సెట్లో ఆమె ఓడిపోయిందంటే ఇట్లా విసిరి పారేసేవారు.
అవును,
ఆవిడ సత్యనారాయణ గారు చాలా ఉడుకుబోతులు.
ఇద్దరు ఒకటే. గుమ్మడి గారు కూడా, గుమ్మడి గారితో
ఆహా, గుమ్మడి గారు గెలిస్తే ఆనందిస్తారు, నా అంత ఆటగాడితో నువ్వు గెలిచావు అన్నట్టుగా ఆయన ఆనందిస్తారు. ఆయనకి ఆ ఇది లేదు. వీళ్ళు చిన్నపిల్లలాగా ఉడుకుమోత్తానంతటి ఇసురు కొట్టేవారు, ఆ తొండి తొండి అన్నట్టుగా. అలాగా చేశాను.
అవును, సత్యనారాయణ గారి గురించి విన్నాను నేను ఆ మాట. ఎందుకంటే సెట్స్ లో ఎక్కువగా గుమ్మడి గారితో కలిసి కూర్చొని కార్డ్స్ ఆడుకునేటప్పుడు కానీ.
ఎస్, అవును, అక్కడ వాళ్ళ ఇంటికి వచ్చేవారు, గుమ్మడి గారి ఇంటికి వచ్చేవారు వీళ్ళంతా, గిరిబాబు గారు, సత్యనారాయణ గారు.
అవునవునవును అవును. నిర్మలమ్మ గారి గురించి తెలియదు ఇలా అని ఆవిడ.
అవును, ఉడుకుమొత్తనం చాలా, వీళ్ళిద్దరే
అవునా అవునా. కానీ వంటలన్నీ చేసుకొని వచ్చేవారట కదా ఆవిడ కూడా.
చాలా అక్కడే స్పాట్లోనే చేసేవారు. షావుకారు జానకి గారు కూడా అలాగనే స్పాట్లోనే, ఏమి ఇష్టం చెప్పు,
తర్వాత మళ్ళీ ఎవరిని చూసారు మీరు అలా వంటలు చేసేవాళ్ళని?
నా చెల్లి కల్లిని చూసి
నన్ను కళ్యాణ్ పిలుస్తారు, కళ్యాణ్ అని పిలవరు. నువ్వు వంటలు చేసేవాళ్ళు మళ్ళీ ఎవరు చూసారంటే నన్ను.
మొన్న కూడా బెల్లం ఆవకాయ ఇచ్చావా, ఎంత బాగుందో, ఎంతో
thank you అక్క, నువ్వు చెప్పారని మీరు చెప్పారనే నేను మళ్ళీ వండి అంటే
చేసావు. పాత ఆవకాయ ఉంది కానీ నీకోసం ఫ్రెష్గా చేసిస్తానని చెప్పావు, అది పెట్టావు ఇది పెట్టావు, చాలా బాగుంది.
ఫ్రెష్ చేస్తానని ఈ సంవత్సరం పెట్టి పంపించా. రెండు చాలా బాగుంటుంది.
పెరుగన్నంలో అదే నంచుకుంటాను నేను ఇప్పటికీ.
మీకు బెల్లం అలవాటు కదా, కంపల్సరీ భోజనం అయిన తర్వాత బెల్లం తింటుంది అక్క. అక్క దగ్గర నుంచి మాకు కూడా అలవాటు అయింది. కానీ ఒక్కటక్క, ఇన్ని కష్టాలు, ఇన్ని నష్టాలు, ఇన్ని భరించి, ఇన్ని బాధలు, అంత ప్లెజెంట్గా, అంటే నాహం కర్త హరిం కర్త అని ముందు ఎందుకన్నానంటే మీ గురించి నేను అన్నింటికీ ఆయనే, పరమాత్మ తప్పేం లేదు. ఇంటికి వెళ్ళంగానే రమణ మహర్షి మొహం చూడంగానే ప్లెజెంట్గా మీరు
ఒక పక్క సాయిబాబా గారు, ఒక పక్కన రమణ మహర్షి గారు, నీకు నేనున్నాను అన్నట్టుగా అటు ఇటు చూసుకొని మాట్లాడుకుంటూ ఉంటా.
ఇప్పుడు నెలకి మీకు మెయింటెనెన్స్ మరి ఎలా
అది తెలియదు ఎలా అయిపోతుందో, నేను చెప్పలేను. కానీ ప్రేమంత మధురం మానేశాక ఏమీ లేదు, దాని తాలూకా అది ఉంది.
ఎవరైనా మంచి క్యారెక్టర్స్ ఇస్తే చేస్తారు సినిమాలా?
గెస్టేనమ్మా, సినిమాల్లో అయితే క్యారెక్టర్ చేస్తాను, ఇంకా సీరియల్స్ ఫుల్ ప్లెడ్జ్డ్గా నాకు వద్దు. ఎవరైనా గెస్ట్గా పిలిస్తే వెళ్తాను. మొన్న రాధమ్మ కూతురు ఎవరో పిలిచారు, దానికి వెళ్ళాను. త్రినయని వాళ్ళు ఎప్పుడన్నా టక్కున, అంజన్ రైటరు, నాకు చాలా ఇష్టమైన రైటరు, తను పిలుస్తాడు.
అవును, మన మన అవును,
వాళ్ళు ఏ రోజు డబ్బా ఆ రోజు కవర్లు ఇచ్చి పంపించేస్తారు. 6 పైన నన్ను ఉంచరు, ఏం భోజనం కావాలో అడిగి మరీ తెస్తారు.
సూపర్,
సాయిరామ్ గారు కూడా తెస్తారు. ఇంకా అందులో కో ఆర్టిస్టులు అందరూ కూడా అమ్మ ఉంది వాళ్ళ, తను వెజిటేరియన్ ఏమీ తినదు అన్నట్టుగా వాళ్ళందరూ చేసుకొస్తారు. ఈ అభిమానం చాలు కదరా.
చాలు. ఏ రోజన్నా మీరు రోజు మనసులో అంతా ఒకసారి గుండె మీద చేసుకొని ఇంట్లో కూర్చుని ఏడుస్తారా, బాధపడతారా? నా జీవితంలో ఇది జరిగిందని రిగ్రెట్ ఫీల్
అంటే దిగులుతో ఏడవనురా, ఏదో మెడిటేషన్ చేసుకుంటూ ఉంటాను. నాకు మానస సరోవర్ వెళ్ళాలనేది చాలా పెద్ద కోరిక. అది ఎలా తీరుతుందో తీరదో కూడా తెలియదు, కానీ ఆ మెడిటేషన్లో కూర్చుని ఆ మానస సరోవర్ మొత్తం చూసేస్తాను. అప్పుడు అలాగ జల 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 కారిపోతూ ఉంటాయి. నాకు దుఃఖంత కాదు, నాకు జరిగిన లోట్ల గురించి నేను ఏడవను.
ఇప్పుడే నేను తప్పు చేశాను, నేను ఎప్పుడైనా
ఆహా, నేను ఎప్పుడు రిగ్రెట్ అవ్వాల. నాకు ఇది రాసి పెట్టుంది, నా కర్మలో ఇది ఉంది, జరగాలి, జరిగింది, అనుభవించాము.
బి గ్రేడ్ మూవీస్ చేసినందుకు ఏం ఫీల్ అవ్వరు?
ఏమీ లేదు, అప్పుడు కూడా ఏమీ లేదు. నేను డబల్ పీస్ వేసుకుని నిజమే, అందుకే నేను డాన్స్ స్కూల్ పెట్టలేకపోయినాను.
అంటే ఒక డాన్సరు, ఒక అద్భుతమైన నర్తకి,
ఎవరైనా స్టూడెంట్స్ని పంపిస్తారన్నా కూడా నేను భయపడ్డాను. ఈ వ్యాంప్ వేషాలు వేసే ఆవిడ క్లాసికల్ డాన్స్ ఏం చెప్తుందని తల్లిదండ్రులు పంపించరేమో అని ఆ రకంగా నాలో నేనే మదనపడి స్కూల్ మానేసి, డాన్స్ ప్రాక్టీస్ మానేసి షేప్ అవుట్ అయిపోయిన రోజులు తప్పించి నేను రిగ్రెట్ అవ్వాల.
అలా
సరే, నా ఫ్యామిలీకి నేను అన్నం పెట్టాను, అది కూడా నేను గొప్పతనంగా చెప్పుకోను. ఆ కుటుంబంలో పుట్టించారు భగవంతుడు ఎందుకో.
ఫ్యామిలీ అందరికీ మీరే ఆధారం అయ్యారు.
నేనే 14 మంది చెన్నైలో.
ఫ్యామిలీ ఏం చేస్తారు మరి? మీకు సపోర్ట్ చేయరా?
సపోర్ట్ ఇన్ the sense ఏం చేస్తారు, మాట సాయం
అంటే మీకు వాళ్ళే చాలా వరకు ముంచారు అన్నది కూడా బయట ఉన్న వాదన. అందుకే
ఉంది, అది జగమెరిగిన సత్యమే. మళ్ళీ మళ్ళీ చెప్పి చచ్చిన పాముని ఇంకా చంపకూడదు.
అన్నదమ్ములు ఎంతమంది అక్క? ఎంతమంది అన్నదమ్ములు?
ఇద్దరు అన్నలు, ఇద్దరు అక్కలు, నేను లాస్ట్, మొత్తం 5గురం మేము.
ఇద్దరు, ఐదుగురు. లాస్ట్ అమ్మాయిని ముద్దుగా చూసుకోవాల్సింది పోయి ఆ సంపాదనతో వాళ్ళు ఎంజాయ్ చేస్తున్నారు.
ఒక మనీ ఎర్నింగ్ మిషన్ నేను, ఒక ATM లాగానే వాళ్ళకి.
ATM అంతే. ఇంకా వాళ్ళకి ఎప్పుడు ఆ ఫీలింగ్ రాదా?
ఎప్పుడు నేను గర్వపడలేదు, పోనీలే నేను ఇంతమందికి అన్నం పెట్టగలిగాను, ఆ శక్తి భగవంతుడు ఇచ్చాడని అలా సంతోషించాను తప్పించి నేను మీకు పెడుతున్నాను అనేసి వాళ్ళ మీద ఏనాడు అధికారం చలాయించడం కానీ. ఇంకా ఇద్దరు మేనగోడళ్ళు ఉన్నారు, వాళ్ళు పెళ్ళిళ్ళకు ఉన్నారు, 30 years వచ్చేసాయి, వాళ్ళకి ఏదో చేర్చి పెట్టాను, అది కూడా తీసి వాడికి ఇచ్చేసాను.
ఇంకా బాధ్యత ఉందా? ఇంకా బాధ్యత.
ఇప్పుడు వాళ్ళకి ఏదన్నా చేరిస్తే బాగుండే అని ఉంది, కానీ ఇప్పుడు చేర్చే వయసు కాదు, వచ్చే ఆఫర్స్ కూడా అట్లా ఏమీ రావడం లేదు. సరే వాళ్ళు సంపాదించుకుంటున్నారు, ఇంకా లేదమ్మా నాకు దాని మీద
మీరు మళ్ళీ డాన్స్ క్లాస్ పెట్టచ్చు కదా. డాన్స్ క్లాస్ స్కూల్ పెట్టి మీరు శోభనా గారు చేస్తున్నారు కదా, మీరు చేయొచ్చు కదా, చేయొచ్చు కదా.
ప్రశాంతంగా కూర్చొని ఆధ్యాత్మికంగా. ఆవిడ అదృష్టవంతురాలు, గ్రేట్ అమ్మాయి. వాళ్ళకి బ్యాక్గ్రౌండ్ ఉందిరా, మనకి బ్యాక్గ్రౌండ్ కూడా ఏమీ లేదు. జస్ట్ చిన్న చిన్న క్యారెక్టర్లు చేసి పెద్ద ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ లేదు, మనీ ఆర్థికంగా బ్యాక్గ్రౌండ్ లేదు.
ఏం లేదక్క, మీరు ఒక పని చేయండి, ఇట్లా యూట్యూబ్ ఛానల్లోనే మీరు వీక్లీ వన్స్ క్లాస్ తీసుకొని అది టెలికాస్ట్ చేయండి, బాగుంటుంది. ఒక నలుగురు స్టూడెంట్స్ని పెట్టుకొని.
అసలు ఆలోచన లేదు నాకు, వద్దు. ప్రశాంతంగా రమణ మహర్షి బుక్స్ చదువుకుంటూ, చక్కగా ఈటీవీ సినిమాలో పాత సినిమాలు చూసుకుంటూ, నా ఫోన్లో గేమ్స్ ఆడుకుంటూ, ఇదే నా ప్రపంచం, అంతే.
అంతేనా? ఇక
ఎవరైనా వస్తే ముద్ద పెట్టడం, ఇదే నాకు ప్రశాంతత. ఏదన్నా గుళ్ళు తిరగడం లేదు అసలు. ఇంకా ఏమో సంపాదించాలి, ఏమో చెయ్యాలి అనే ఉత్సుకత అయితే లేదు.
ఇక మీరు
ఉన్నంత వరకు ప్రశాంతంగా ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలి, ఒకళ్ళ చేత చేయించుకోకూడదు.
ఏంటి అసలు మీ ఫైనల్ డెస్టినేషన్? నేను ఇది ఇంకా ఆశ్రమానికి వెళ్ళిపోతాను, లేకపోతే నేను ఒక ఏదైనా సేవాభావంతో ఉండిపోతాను అంటే మీరు నాకు తెలిసి మీకు
నాకు ఆర్థికంగా భగవంతుడు శక్తిస్తే నిజంగా సేవాభావంతోనే ఉంటాను నేను.
ఖచ్చితంగా. అది భగవంతుడు నాకు ఇవ్వనన్నప్పుడు నువ్వు అన్నట్టు ఆశ్రమం అనేది ఎప్పుడు ఉంటుంది నాకు. ప్రశాంతంగా ఒక వాటర్ ఫాల్ దగ్గర ఒక చిన్న కుటీరము, ప్రశాంతంగా అలాగా గడుపుదామని ఉంటుంది. కానీ మన డెస్టినీ ఆయన ఉన్నాడు కదా డైరెక్టర్, ఆయన ప్లాన్ చేస్తాడు. ఇవాళ
చిరంజీవి గారి గురించి మీ అభిప్రాయం?
ఆయన మంచి వ్యక్తి. ఆయన నా గురించి ఎంత మంచి కామెంట్ చేశారో తెలుసా? అక్కిరాజు గారని పాలకొల్లులో నువ్వు వినే వింటావు, మనకి అందరికీ పాపం పర్మిషన్లు ఇచ్చే ఆయన లేరు కూడా అసలు.
తెలుసు తెలుసు, అక్కిరాజు గారు మనకు జున్ను పంపిస్తారు. అయ్యో అయ్యో, తెలియదు తెలియదు నాకు.
పోయినారు అక్కిరాజు గారు, తెలీదా? అయిపోయింది 3-4 సంవత్సరాలు అయిపోయింది.
పరమేశ్వర,
వాళ్ళ అబ్బాయి ఆయన దినానికి నాకు ఆయన ఫోన్లోంచి మెసేజ్ పెడితే స్టన్ అయిపోయినాను నేను.
అయ్యయ్యో పరమేశ్వర, ఓం శాంతి.
అసలు ఎంత బాగా పలకరించేవారు, రామ్మ ఇవన్నీ చూద్దు, అక్కడ గుళ్ళన్నీ చూపిస్తాననేసి. దేనికి చెప్పడం, అక్కిరాజు గారు వాళ్ళు చిరంజీవి గారితో ఫోటో కావాలమ్మా అనేసి పాలకొల్లు నుంచి ఒక 5-6 వస్తే నేను తీసుకెళ్తానని అప్పుడు ఉంది నాకు.
చిరంజీవి గారు,
అప్పుడు నేను ఆయన దగ్గరికి డైరెక్ట్గా వెళ్ళిపోయే ఛాన్స్ ఉంది. ఇప్పుడు ఆయనతో మాట్లాడాలంటే వాళ్ళ సెక్రటరీ ఎవరో ఫోన్ తీస్తారు, విషయం ఏంటో చెప్పండి అంటారు, కలవడానికే అవడం లేదు. నాకు అర్థం కాలే అసలు. ఇప్పుడు సంగతి పక్కన పెడితే అప్పుడు
మోహన్ బాబు గారితో మీ పరిచయం? మీ
అయ్యో అసలు ఎంత అభిమానమో. ఆయన దగ్గరికి నేరుగా వెళ్ళిపోతా, మాజయ్య మాజయ్య అనేసి. నాకంటే నువ్వు ఇంకా ఎక్కువ అభిమానం కదా ఆయనకి.
అవును, చాలా
చాలా చాలా మంచి వ్యక్తి. ఆయన్ని చూస్తే అందరూ హడలిపోతారు, కానీ నాకు నిజమైన హీరో మోహన్ బాబే నాకు.
చాలా మంచి వ్యక్తి. ఎస్
సో చిరంజీవి గారు ఏదైనా చిన్న సహాయం చేసి మేము పబ్లిసిటీ ఇచ్చుకుంటాము, ఈ అమ్మాయి వృత్తి వేరు ప్రవృత్తి వేరు, ఎంతోమందికి ఎన్నో చేస్తుంది కానీ చెప్పుకోదని, చాలు గ్రేట్ కాంప్లిమెంటే నాకు.
ఎస్, మీరు చాలా మందికి చేస్తారు, చాలా మందికి ఎన్నో రకాల గుప్తదానాలు చేస్తారు.
అలాగే శరత్ బాబు గారు ఒంట్లో బాగోలేకుండా ఏఐజీలో ఉన్నప్పుడు కూడా నేను ఆయన రిక్వెస్ట్ చేశా, ఎవరి ద్వారా, హీరోయిన్ సుహాసిని ద్వారా రిక్వెస్ట్ చేశా, అమ్మ ఒకసారి ఆయన్ని వచ్చి మన ఏఐజీ డాక్టర్ గారితో మాట్లాడి నాగేశ్వర రెడ్డి గారితో కొంచెం మంచి ట్రీట్మెంట్ ఏమన్నా ఉందేమో చూడండి అంటే, ఆయనకి లేదు ఇంకా ఆయుష్ అంతే, 4 నెలలు కోమాలో ఉన్నారు, అసలు ఏమీ తెలియదు ఆయనకి ఏమైందో కూడా.
చూడండి.
అట్లా అంతటి దైవభక్తి ఉన్నవాడు, అంత టకటక నడిచి యాత్రలు చేసినవాడు, ఈయనకేంటబ్బా ఈ కర్మ అనేసి ఏడ్చాను.
ఓకే.
కానీ అంతే. అలాగా పాపం వచ్చారు ఆయన. వచ్చి ఎన్నోసార్లు శరత్ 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 అని పిలిస్తే, నాగబాబు గారు అసలు నాకు దేవుడు, ఆయన్ని బావ అంటాను.
నాగబాబు గారు
నేను ఇలాగ కష్టంలో ఉన్నప్పుడు ఎన్నిసార్లు ఆయన కాఫీ షాప్కి పిలిచి జయారామ్మ అనేసి ఒక కవర్ ఇచ్చి పంపించిన సందర్భాలు ఉన్నాయో, ఏమీ ఎదురు చూడకుండా.
గ్రేట్, thank you Nagababu గారు.
నిజంగా నేను దేవుడనే చెప్తా ఆయన్ని.
ఇక
ఇప్పుడు ఆయన ఏదో చైర్మన్ అవుతారంటే చాలా సంతోషించా, అబ్బా దర్శనాలు బాగుంటాయి మనకి
అంటే ఆయనకి ఇంట్రెస్ట్ లేదు, బయట వచ్చిన రూమర్ అది, మేమందరం కూడా సంతోషించాం, పెట్టాము అన్ని సపోర్ట్.
తిరుమలలో అనేసి.
కానీ ఏంటంటే ఆయనకి ఇంట్రెస్ట్ లేదు, ఎవరు వస్తారు ఏమన్నది పక్కన.
అదే తర్వాత కలుద్దామని చాలా ప్రయత్నం చేశాను, కానీ ఇంకా ఈ మధ్యకాలంలో కలవాల. ఇంకా ఆయన నెంబర్ కూడా తెలియదు నాకు.
ఆయన అసలు కలవట్లేదు ఈ మధ్య కాలంలో ఎవరిని. అవును, ఆయన పక్కన ఎవరికో ఇచ్చేసి ఆయన ఫోన్ కూడా వాడట్లేదుట.
అదే సరే, ఎందుకు మనం డిస్టర్బ్ చేయడం అని ఇంకా.
నేను కూడా ప్రయత్నం చేశా.